ఖానాపురం మండలం అశోక్ నగర్ గ్రామంలో రాజుపేట ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువనేత దొంతి అవియుక్త్ రెడ్డి హాజరై విజేతలకు నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత, విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తూ ఉన్నత లక్ష్యాలను సాధించాలని పిలుపునిచ్చారు. క్రీడలు క్రమశిక్షణ, నాయకత్వాన్ని పెంపొందిస్తాయని తెలిపారు.
ఆడని వారు కూడా స్టేజ్ మీద వచ్చి వాళ్ళు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము అందరికీ.
అధికారమేది లేకున్నా కాంగ్రెస్ జెండా నొదలలే, పదవులు పైసల వ్యామోహాలకు ఎవ్వరికీ లొంగలే. పార్టీ సిద్ధాంతాన పోరాటాలు చేసి నాయకుడైనవే, పేదోళ్ళు నిలిసినవే.
అలాగే
అమ్మ సోనియా.
రెండవ బహుమతి 20,016 రూపాయలు.
ఆట పెట్టమను.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వారికి man of the match prize తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. యువతకు ఆదర్శంగా నిలవాలనే పట్టుదలతోటి ఈ రోజు నర్సంపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి తనయుడైన దొంతి అవియుక్త్ రెడ్డి గారు ఈ రోజు వచ్చి మొదటి బహుమతి ఇవ్వడం జరిగింది.
మూడు రంగుల జెండా రెపరెపలాడించిన.
Bat AK sports sponsor.
నమస్తే నమస్తే.
ఓకే.
కెప్టెన్ ఒకరు వచ్చి షీల్డ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి మన ప్రజల నారాయణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మా పేద గడపలకు కథనాన కాంగ్రెస్ కార్యకర్తల దండు గట్టి నడిపినవు.
వద్దు అన్నా,
ముందుండి సైనికుడయ్యి యుద్ధాలెన్నో గెలిచి
కరెక్ట్ కాదా?
మారాజు మా అన్న మాధవన్నో నీకు సాటి ఎవ్వరే. మనసున్న మా జ్యోతి మాధవన్నో నీకు పోటీ ఎవ్వరే. మారాజు మా అన్న మాధవన్నో నీకు సాటి ఎవ్వరే.